హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఎగ్ కర్రీ. ఈ కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి మూడు క్యాప్సికమ్ని తీసుకోండి. ఇలా ఫ్రెష్గా ఉన్న క్యాప్సికమ్ని తీసుకొని వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత క్యాప్సికమ్కి పైన రౌండ్ పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ వరకు తీసివేసి ఇలా క్యాప్సికమ్ని ఇలా మధ్యలోకి కట్ చేయండి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల కర్రీ అనేది త్వరగా మగ్గుతుంది. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా త్వరగా ఉడికిపోతాయి. చూడండి, మధ్యలో గింజలది పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ వరకు తీసివేయండి. ఇలా రౌండ్ పార్ట్ ఏదైతే ఉందో దాని వరకు ఇలా తీసేయండి. తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక ఆనియన్ని తీసుకొని దాన్ని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. దీనిలో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేసి వీటన్నింటినీ కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ అనేది మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఆనియన్స్ అనేది ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలపండి. క్యాప్సికమ్ అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఎగ్ అలాగే క్యాప్సికమ్ రెండు కాంబినేషన్ అనేది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఈ రెసిపీని ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ క్యాప్సికమ్ని బాగా ఉడికించండి.
మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ ఇలా కలపండి. చూడండి, క్యాప్సికమ్ అనేది కొంచెం లైట్గా మగ్గిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని మరికొద్దిసేపు బాగా మగ్గించండి. ఇలా మరొకసారి మూత తీసి క్యాప్సికమ్ అనేది మనకి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని క్యాప్సికమ్ అనేది చూడండి ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఈ క్యాప్సికమ్ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా క్యాప్సికమ్ బాగా మగ్గిపోయిన తర్వాత దీనిలో మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా అన్నింటినీ వేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎగ్స్ని బాగా ఉడికించండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ ఎగ్స్ ఈ విధంగా లైట్గా ఉడికిపోయిన తర్వాత వీటిని రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకొని ఈ ఎగ్స్ని మరికొద్దిసేపు మూత పెట్టుకొని బాగా ఉడికించండి. ఈ కర్రీ అనేది రైస్లోకే కాకుండా రోటీలోకి అలాగే పూరీలోకి కానివ్వండి, దేనిలోకైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఈ ఎగ్స్ని మరికొద్దిసేపు బాగా ఉడికించండి. ఇప్పుడు మూత తీసి మరొకసారి బాగా కలుపుకొని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ విధంగా ఎగ్స్ అన్నింటినీ ఈ విధంగా చిన్న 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 ముక్కల్లాగా కట్ చేసి ఇప్పుడు దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. ఈ కర్రీ అనేది ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఇలా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించండి.
చూడండి, ఇలా ఈవెన్గా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరికొద్దిసేపు మగ్గించండి. ఈ కర్రీ అనేది ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు కారం పచ్చివాసన పోయి మనకి ఇలా ఆయిల్ ఇలా పైకి ఇలా తేలుతున్నప్పుడు ఒకసారి మళ్ళీ బాగా మిక్సింగ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. చాలామంది క్యాప్సికమ్ అంటే ఎక్కువగా ఇష్టపడరు. ఇలా చేసి పెడితే ఎవరైనా కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనకి క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ ఎగ్ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్రిపేర్ అయిన ఈ కర్రీని స్టవ్ నుంచి కిందకు దించేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూడండి, ఈ కర్రీ అనేది చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా రెడీ అయిన ఈ కర్రీని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే క్యాప్సికమ్ ఎగ్ కర్రీ ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఎగ్ కర్రీ తయారైపోయినట్లే. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.